ఇల్లందు సుభాష్ నగర్ శ్రీ జానకి కోదండ రామాలయంలో దేవి నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి 6 లక్షల రూపాయలతో అలంకరించారు. 5 రోజులుగా దేవి నవరాత్రుల ప్రజల్లో భాగంగా సోమవారం సరస్వతి అలంకరణ, అక్టోబర్ 2న రాజరాజేశ్వరి అలంకరణ ముగింపు కార్యక్రమాలు, శోభాయాత్ర జరుగుతుంది అని కమిటీ సభ్యులు తెలిపారు. ఆదివారం 28వ తేదీన నిర్వహించే మహా అన్నదాన ప్రసాద కార్యక్రమాన్ని భక్తులందరూ పాల్గొని విజయవంతం చేయాలి అని కోరారు. కార్యక్రమంలో జానకి కోదండ రామాలయ కమిటీ అధ్యక్షులు నామా సుధాకర్, ఉపాధ్యక్షులు ఆళ్ల నాగేశ్వరరావు, secretary Durgampudi Venkatareddy, vice secretary Ramugoud, treasurer Akula Venkataramana, సభ్యులు రవీందర్, మర్రెడ్డి రామ్మూర్తి తదితరులు పాల్గొన్నారు.
నాదచక్రవాసిన్యే నమః, మృడాలిన్యే నమః, స్థిరాయ నమః, గుష్యాయ నమః, దేవికాయ నమః, చక్రికాయ నమః, అవిద్యాయ నమః, శాంతిన్యే నమః, పుంజిన్యే నమః, పుంజిన్యే నమః, శ్రీకరాయ నమః, శ్రీకళాయ నమః, శ్రీమాతరం శుభ్రాయ నమః, కర్మణ్యే నమః, మైత్రిణ్యే నమః, కామికాయ నమః, కామికాచర్యే నమః, నిరామాయ నమః, దేవిన్యే నమః, వాసిన్యే నమః, హంసిన్యే నమః, కాళిన్యే నమః, క్షమాయ నమః, సఫలాయ నమః, దక్షాయ నమః, భిన్నాయ నమః, గురురూపాయ నమః, గుణన్యే నమః, ధన్యాయ నమః, విజ్ఞాప్రాణానందతోతికాయ నమః, బ్రహ్మణ్యే నమః, క్షమాయ నమః, బ్రహ్మ బ్రహ్మమయం భూషణాయ నమః, బ్రాహ్మణ్యే నమః, బ్రహ్మణ్యే నమః, బ్రహ్మధారిణ్యే నమః, కులికాయ నమః, కాళికాయ నమః, ఉగ్రాయ నమః, చితప్రాణస్వరూపిణ్యే నమః, కాసకీ నమః, కాళికాయ నమః, కామరూపిణ్యే నమః, మన బ్రాహ్మణరూపాయ నమః, అప్రమేయాయ నమః, ప్రాణదాయ నమః, గతన్యే నమః, అపర్ణాయ నమః, అపర్ణాయ నమః, అపర్ణాయ నమః, కైవల్య హరిణ్యే నమః, హరిణ్యే నమః, సర్వపతిపాలిన్యే నమః, కైవల్య పదవీరేకాయ నమః, సూర్యమండలసుతాయ నమః, సోమమండలమధ్యాత్కాయ నమః, వాయుమండలమధ్యాత్కాయ నమః, రంగమండలమధ్యాత్కాయ నమః, రవిమండలమధ్యాత్కాయ నమః, వ్యోమమండలమధ్యాత్కాయ నమః, చక్రకామిన్యే చక్రకామిన్యే నమః, చక్రవర్త్యాయ నమః, వ్యోమకేశిన్యే నమః, అఖిల ప్రాణాయ నమః, ప్రజ్ఞా చక్రవిలాసన్యే నమః, ప్రజ్ఞస్వరిణ్యే నమః, ప్రతివే నమః, పంచబ్రాహ్మణకృతిన్యే నమః, శివాయ నమః, జగ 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 నమః, యక్షిణ్యే నమః, యక్షిణ్యే నమః, చైతన్యే నమః, మల్లికాయ నమః, అశోకాయ నమః, ఔరణ్యే నమః, ధరణ్యే నమః, ధరణ్యే నమః, నారసింహాయ నమః, మహోగ్రాసాయ నమః, పక్కమాత్రికా శుభాయ నమః, అనంతరాత్రాయ నమః, జయరామం, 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 పుత్రాయ నమః, అష్టయోగినాయ నమః, జ్యోతిశాస్త్రాయ నమః, మకరశిన్యే నమః, హరిణ్యే నమః, సర్వదీపాయ నమః.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తులు కురిపించే తల్లి సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా.
ఈరోజు దసరా నవరాత్రుల్లో సందర్భంగా 5వ రోజు పంచమి శుక్రవారము మహాలక్ష్మి పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ లక్ష్మీదేవి అనుగ్రహం కావాలంటే ధనము, ధాన్యము, ఐశ్వర్యము, సంపత్తు ఇవన్నీ కూడా లక్ష్మీదేవి మనకిస్తేనే, అనుగ్రహం ఉంటేనే మనకు కలుగుతాయి. లక్ష్మీ అనుగ్రహం లేకపోతే మనకు ఏది కూడా ఉండదు. కాబట్టి ముఖ్యంగా ఈ రోజున లక్ష్మీదేవిని మనం ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆ ధనలక్ష్మి మనకంత ధాన్యాన్ని ఇస్తుంటుంది. మనము భక్తి శ్రద్ధలతో సంతానం లేనటువంటి భక్తి శ్రద్ధలతో పూజ చేసినట్లే సంతానం కలుగుతుంది. ధైర్యం లేనటువంటి వారు ధైర్యలక్ష్మి అనే రూపంతో మనం పూజించినట్లయితే ధైర్యం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు కలిగేటువంటి ఈ మహాలక్ష్మిని ఈరోజు పూజించట చాలా ఉత్తమము. మన దేవాలయంలో ఇప్పటి వరకు ఈ మహాలక్ష్మి అనుగ్రహం కొరకు సహస్ర కుంకుమార్చన పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. జై శ్రీమన్నారాయణ. విజ్ఞప్తి, మన సుభాష్ నగర్ శ్రీ జానకి కోదండ రామాలయంలో ఈ దసరా నవరాత్రుల సందర్భంగా ఈ నెల 28వ తారీఖు ఆదివారము మధ్యాహ్నం 12 గంటల నుండి అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించబడును. భక్తాదులందరూ కూడా సకాలంలో వచ్చేసి ఈ అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి భక్తాదులచే ఏర్పాటు చేసినటువంటి అన్నప్రసాదాన్ని స్వీకరించి ఆ జగన్మాత అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాము. అట్లాగే ఈ అన్నదానానికి భక్తులు ఎవరైనా తమ వంతు సహాయ సహకారాలు ధన రూపేణా కానీ వస్తు రూపేణా ఇవ్వదలుచుకున్నటువంటి వారు దేవస్థానం దగ్గరికి వచ్చి ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు శ్రీ జానకి కోదండ రామాలయ ఆలయ కమిటీ, సుభాష్ నగర్. జై శ్రీమన్నారాయణ.
సుభాష్ నగర్ శ్రీ జానకి కోదండ రామాలయంలో గత 5 రోజులుగా దేవీ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా దుర్గామాతను పూజించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు లక్ష్మీదేవి అవతారాన్ని, అమ్మవారిని లక్ష్మీదేవి అవతారంలో సుమారు 6 లక్షల రూపాయల నోట్ల దండలతోటి అంగరంగ వైభవంగా అలంకరించి అమ్మవారిని పూజించుకోవడం జరిగింది. ఈ దేవీ నవరాత్రుల్లో భాగంగా రోజుకొక అవతారం చొప్పున అమ్మవారిని పూజించుకుంటున్నాము. ఆదివారం రోజు ఇందులో భాగంగా మహా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ అన్నదాన కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులయ్యి అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా సోమవారం రోజు మూలా నక్షత్రంలో సరస్వతీ అమ్మవారి పూజ నిర్వహించుకోవడం జరుగుతుంది. సరస్వతీ అమ్మవారి పూజ రోజున చిన్నపిల్లలకు అక్షరాభ్యాసము మరియు వాళ్లకు సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
ఈ దేవీ నవరాత్రుల్లో భాగంగా చివరి రోజు అనగా అక్టోబర్ 2వ తారీఖు నాడు రాజరాజేశ్వరి అవతారంతో అమ్మవారి నవరాత్రులు ముగుస్తాయి. ఆ రోజు పూజా కార్యక్రమాలు ముగిసిన తర్వాత అమ్మవారి శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఆ శోభాయాత్రలో ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కావలసిందిగా కోరుతున్నాము. ఇదే విధంగా ఆదివారం రోజు అనగా 28వ తారీఖు రోజు జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమానికి ప్రజలు తమ వంతు సహకారాన్ని అందించి అమ్మవారి కృపకు పాత్రులు కావలసిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.